Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ పెట్టాను అనమాట, ఫ్రెండ్షిప్ గోల్స్ అనేసి. జస్ట్ క్యాజువల్ స్టోరీ అండి. జస్ట్ దాని మీనింగ్ ఎలా అంటే, కొన్ని టాక్సిక్ రిలేషన్స్ కంటే కూడా ఫ్రెండ్స్ చాలా బెస్ట్ అనే టైప్లో ఉందన్నమాట. క్యాజువల్ది అది అలా పెట్టాను. దానికి కొన్ని డిఎమ్స్ వచ్చాయి నాకు. అయితే అందులో ఒక అమ్మాయి నా ఫ్రెండ్ అనమాట. తను ఒక స్టోరీ షేర్ చేసింది. లైక్ ఎలా అందరూ ఫ్రెండ్స్ ఒకేలా ఉండరండి, అందరికీ అంత మంచి ఫ్రెండ్స్ దొరకరు అని చెప్తుందనమాట. తను ఒక IT employee. తను చేసే కంపెనీలో తనకు ఒక కలీగ్ ఉన్నారంట. అతను కొంచెం క్లోజ్ అయ్యారు. సిస్టర్ అని పిలిచేవాడు, చెల్లమ్మ చెల్లమ్మ అని పిలిచేవాడంట. ఈ అమ్మాయి కూడా అన్నయ్య అని పిలిచేది. లైక్ ఇంకెలా అంటే వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఆ జర్నీ అలా సాగుతూ ఏదో ఓన్ అన్న చెల్లెలలాగానే అయిపోయింది. అంతే, అంత క్లోజ్గా ఉండేవాళ్ళంట. అలా కొన్ని ఇయర్స్ గడిచిపోయాయి. కంపెనీస్ మారినా కూడా ఆ రిలేషన్ అయితే అలా ఉంది. కాల్స్ మాట్లాడుతూనే ఉండేవాళ్ళంట. ఇంకా సొంత రాఖీ కట్టేదంట, సొంతగానే ట్రీట్ చేసేది. ఈ అమ్మాయి హార్ట్లో చాలా ఎక్కువ ప్లేస్ ఇచ్చేసింది అనమాట అతనికి. అతను కూడా అలాగే ట్రీట్ చేసేవాడంట. తర్వాత రీసెంట్గా అతనికి మ్యారేజ్ అయింది. రీసెంట్గా అంటే రీసెంట్గా కాదు, ఒక 4 ఇయర్స్ ఏమో అయిందంట. వాళ్ళ రిలేషన్ ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి అలా ఉంది. అతనికి మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ 5 ఇయర్స్ చెప్పిందండి. 4-5 ఇయర్స్ అయింది. కాకపోతే మ్యారేజ్కి ఎవరిని పిలవలేదు. మేబీ సమ్ సిచ్యువేషన్స్ లేదా కోవిడ్లో జరిగిందో ఏదో మరి ఎవరిని పిలవలేదు. ఈవెన్ ఈ అమ్మాయి కూడా చెప్పలేదు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత చెప్పారంట. Okay fine. Normally marriage అయిపోయినాక కాల్స్ మాటలు కొంచెం ఎలాగో తగ్గుతాయి క్యాజువల్గానే. సో అలాగే తగ్గాయి. కానీ ఎప్పుడప్పుడు కాల్ చేసి మాట్లాడుకునేవాళ్ళు. నార్మల్లీ రోజు మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. కొన్ని రిలేషన్స్ ఎలా అంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి మాట్లాడినా కూడా సేమ్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి మాట్లాడినట్లే ఉంటాయి. అలాంటి రిలేషన్స్ ఎన్నో ఉంటాయి. నాకు నా ఫ్రెండ్ ఒకటి ఉంది తేజు అనేసి. దానికి అంతే, ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి మాట్లాడినా కూడా ఏదో నిన్న మొన్న మాట్లాడినట్టే మళ్ళీ మొత్తం మాట్లాడుకుంటాం అనమాట. ఆ ఫీలే రాదు. అలా కొన్ని రిలేషన్స్ ఉంటాయి. అలా వీళ్ళు కూడా ఎప్పుడో ఒకసారి మాట్లాడుకునే వాళ్ళు, బాగానే ఉంది, అలా వెళ్తూ ఉంది. కాకపోతే రీసెంట్గా ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్కి ఏదో హెల్త్ ఇష్యూ వచ్చి కొంచెం మనీ అవసరమైందంట. వీళ్ళు అడ్జస్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, అవ్వట్లేదు. లోన్ అప్లై చేస్తే టైం పడుతుంది, కొంచెం ఎమర్జెన్సీ ఉందంట. ఆ టైంలో అమ్మాయి అతన్ని అడిగిందంట, సోకాల్డ్ అన్నయ్య ఎవరైతే ఉన్నారో అతన్ని అడిగిందంట. అతను ఉండేసి ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు, రీసెంట్గా ఏదో ఇల్లు కొనేసాను లేదా ఫ్లాట్ కొనేసాను సంథింగ్, ఎవరినైనా అడుగుతాను, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇంట్రెస్ట్కి ఇచ్చేవాళ్ళు అన్నట్టు చెప్పారంట. ఈ అమ్మాయి అడిగింది కూడా ఇంట్రెస్ట్కే ఇవ్వండి అని అడిగిందంట. సో ఇంట్రెస్ట్కి ఇచ్చేవాళ్ళు ఎవరో ఉన్నారు, అడుగుతాను, అడిగి చెప్తాను అని అన్నారంట. ఓకే, బట్ ఈ రోజు వస్తే ఈ రోజు ఇచ్చేస్తా, రేపు అడ్జస్ట్ అయితే రేపు ఇచ్చేస్తా, వేరే వాళ్ళని అడుగుతున్నారు, వీళ్ళు అడుగుతా అంటున్నారు కాబట్టి ఒక 1 మంత్ టైం ఇవ్వండి, ఒక 1 మంత్ వరకు, ఆ తర్వాత అంటే లైక్ మీకు మాట రాకుండా ఉంటుంది, ఒక 1 మంత్ ఎక్స్ట్రా టైం అడగండి అన్నట్లు చెప్పిందంట. ఓకే ఓకే అన్నారు, అయిపోయింది.
ఒకవేళ లేట్ అయినా ఇబ్బంది రాకూడదు అని 1 మంత్ ఎక్స్ట్రా చెప్పింది. ఫైన్, అయిపోయింది. కాకపోతే ఈ అమ్మాయికి అతను అడిగిన రోజు ఈవినింగ్ పక్క రోజు మార్నింగ్ అమౌంట్ అడ్జస్ట్ అయిపోయింది. అమౌంట్ అడ్జస్ట్ అయిపోయాక అతనికి కాల్ చేస్తుందంట. మళ్ళీ అనవసరంగా వాళ్ళని అడుగుతారేమో ఎందుకు, అమౌంట్ అడ్జస్ట్ అయిపోయింది కదా చెప్దాము అనేసి కాల్ చేస్తుందంట. కాల్ చేస్తే కాల్ ఆన్సర్ చేయట్లేదు, మెసేజ్ చేస్తే మెసేజ్కి రెస్పాండ్ అవ్వట్లేదు. తను ఎంత హర్ట్ అయిందంటే తను చెప్తుంది, నేను చాలా డీప్ హర్ట్ అయ్యాను. తను ఒకవేళ మనీ అడ్జస్ట్ అవ్వలేదు, నాకు ఒక మాట చెప్పొచ్చు అడ్జస్ట్ అవ్వలేదు అనేసి, నేనేం ఊరికే అడగలేదు, జస్ట్ హెల్ప్, అది ఇంట్రెస్ట్కి అడిగాను. అడ్జస్ట్ అవ్వకపోతే అడ్జస్ట్ అవ్వలేదు అని చెప్పేయచ్చు, దానికోసం రిలేషన్ బ్రేక్ చేయాలా? ఇన్ని ఇయర్స్, ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ అసలు మాట్లాడడం మానేశారు, దానికోసం ఇలా రిలేషన్ బ్రేక్ చేయాలా అనేసి బాగా హర్ట్ అయిందనమాట. అంటే ఇది జరిగి కూడా ఒక 3-4 మంత్స్ అయిపోయిందంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ అతని దగ్గర నుంచి ఒక కాల్ మెసేజ్ ఏం రాలేదు. ఒక చిన్న హెల్ప్ అడిగితే కానీ నాకు తెలియలేదు అతను నాకు ఎంత జెన్యున్గా నాతో ఉన్నారు అనేసి చెప్తుంది. ఆ genuinity whatever it may be, నాకు అనిపిస్తుంది అది మనం చూస్ చేసుకునే దాంట్లో ఉంటుంది. అంటే ఒక పర్సన్ మనతో ఉన్నప్పుడు అతను ఎంత జెన్యున్గా ఉన్నారో మనం తెలుసుకోలేకపోతే అక్కడ మనం ఫెయిల్యూర్ అయినట్టే. ఆబ్వియస్లీ అది మన ఫెయిల్యూర్, పక్కన వాళ్ళది కాదు అని అనిపిస్తుంది నాకు. ఇది మీ ఒపీనియన్ కూడానా? మీకు ఇలాగే అనిపిస్తుందా ఏమో అండి, నాకు మాత్రం ఇలాగే అనిపిస్తుంది. ఎప్పుడైనా కూడా మోసం చేసే వాళ్ళకంటే మోసపోయే వాళ్ళదే ఎక్కువ తప్పు అంటాను నేను కదా. ఇప్పుడు ఇక్కడ మోసం అని కాదులేండి, ఒక రిలేషన్, ఒక టాక్సిక్ రిలేషన్స్ కావచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్ కావచ్చు, ఇంకేదో ఇంకేదో whatever it may be. ఒక పేరెంట్స్ని తప్ప ఫ్రెండ్స్ని కానీ ఇంకే రిలేషన్ అయినా చూస్ చేసుకునే అవకాశం మనకే ఇచ్చాడు దేవుడు. అక్కడ మనం చూస్ చేసుకోవాలి. ఒక జెన్యున్ పర్సన్ చూస్ చేసుకోలేకపోయాం, లేదు అతను ఇలా అని తెలిసినప్పుడు వదిలేయాలి. అంతేగాని మనం ఏదో ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసేయడము, ఎక్కువగా ఇచ్చేయడం, వాళ్ళ గురించి తెలుసుకోకుండానే మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేసినా కూడా తప్పే కదా. అది ఖచ్చితంగా ఒక మంచి పర్సన్, లైక్ మనతో ఇన్ని ఇయర్స్ జర్నీ చేసిన తర్వాత కూడా ఆ పర్సన్ జెన్యూన్ అవునా కాదా, ఆ పర్సన్ నీతో ఎలా ఉంటున్నారు అనేది మనం గెస్ చేయలేకపోతే అది మన ఫెయిల్యూరే కదా. 100% మన ఫెయిల్యూరే అని అంటాను నేనైతే. మీరేమంటారు? మీకు ఇలా అనిపిస్తుందా? ఏమనిపిస్తుందో కామెంట్ చేసేయండి. మీకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారా, లేదా ఇలా హెల్ప్ అడిగితే ఇలా డిసప్పియర్ అయిపోయే ఫ్రెండ్స్ ఉన్నారా? అది కూడా కామెంట్ చేసేయండి. వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to our channel KishTej Vlogs. By the way, నా ఇన్స్టాగ్రామ్ ఐడి kishtejvlogs.officials, follow అయిపోండి. మీ ఒపీనియన్ ఇక్కడ కామెంట్ చేయడం ఇష్టం లేకపోతే ఇన్స్టాలో డిఎం చేసేయండి. ఓకే, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.